సార్వత్రిక ఎన్నికల వేళ కూటమి మేనిఫెస్టోకు గ్రామీణ ప్రాంతాల్లో మహిళల నుంచి విశేష స్పందన లభిస్తోంది. పేద, మధ్యతరగతి మహిళలకు లబ్ధి చేకూరేలా కూటమి మేనిఫెస్టో ఉందని మహిళలు అంటున్నారు. ఐదేళ్ల వైకాపా పాలనలో అధిక విద్యుత్ ఛార్జీలు, నిత్యావసర ధరల పెరుగుదలతో విసిగిపోయామని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెదేపా హయాంలో ఉపాధి హామీ కూలీలకు పని ప్రాంతంలో అనేక సదుపాయాలు కల్పించే వారిని ప్రస్తుతం వైకాపా ప్రభుత్వం కనీసం మంచినీరు కూడా ఏర్పాటు చేయలేదని విమర్శించారు. వైకాపా పాలన పనితీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్న మహిళల నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
మరి కొన్ని రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలన్నీ కూడా వారి మేనిఫెస్టోను ప్రకటించాయి. అయితే ప్రజల్లో ఏ పార్టీకి ఓటేయాలి, ఏ పార్టీ మేనిఫెస్టోకు ప్రజలందరూ కూడా ఆకర్షితులయ్యారో తెలుసుకుందాం. ఈరోజు ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలంలోని శ్రీనివాసాచార్యులు పేటలో ఉన్నాం. ప్రస్తుతం ఉపాధి హామీ పనిచేస్తున్నటువంటి వందలాది మంది కూలీలు ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు అప్పటికిప్పటికి తేడా ఏంటి, ఎలాంటి సౌకర్యాలు మీకు అందిస్తున్నారు?
తేడా అంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చినాటికి ఇప్పుడు ఇచ్చిన కూలి ఇప్పుడు రేటుకి సరిపోతుంది. అప్పుడు ఇచ్చిన కూలికి అప్పుడు ఇచ్చిన రేటు సరిపోయేది. అప్పుడు ఎంత ఇచ్చారు? 160, 110 ఇలాగ ఇచ్చేవాళ్ళు. అప్పటికి అవే మన ఖర్చులకి అవి అమ్ముడు పడిపోయినా అవి అలా సరిపోయేవి, కట్టుకెళ్ళిపోయారు. అయితే ఒకటి అప్పుడు నీళ్ళు బాటిల్ కానీ, తట్టి కానీ, మజ్జి కానీ, తర్వాత గుణపాలని, పార్లని అన్నీ ఇచ్చేవాళ్ళు. వాటి కింద వేసేవారు. అన్నిటితో కలిపి 140, 120, 130 అయితే మాకు అప్పటికి అవే సరిపోయేవి. ఇప్పుడు 250 వేసేస్తారు, ఇప్పుడు ఇవే సరిపోతాయి. మరి ఇప్పుడు అప్పుడు రేట్లు తక్కువ, ఇప్పుడు రేట్లు పెరిగాయి. కరెంటు బిల్లు ఎన్నాళ్ళు 3 నెలలకి 400, 300 వచ్చేది. ఇప్పుడు ఒక్క నెలకి 500, 600 వెళ్ళిపోతుంది. ఏడు చేస్తాం?
చంద్రబాబు మహిళలకు చాలా పథకాలన్నీ పెట్టారు, అవి మీకు నచ్చాయా?
నచ్చాయి అవన్నీ అమలైతే జరిగినప్పుడు నచ్చినాయి.
ఇప్పుడు జగను ఇష్టపడిన వాళ్ళకి 18 సంవత్సరాల వాళ్ళకి, 40 సంవత్సరాల వాళ్ళకి 18,000 వేసినాడు. మరి 60 సంవత్సరాలు అయిన వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి బాబు? అలాగంటే బియ్యం ఇస్తాను, బియ్యం ఇత్తిన సరే అయిపోద్ది చెప్పు. ఈ ఒక్కొక్క ఇంటికి 10 రూపాయలు ఇవ్వని వాళ్ళు వేరు చేస్తాం, ఎలా బతుకుతాం? ఇప్పుడు ఓటు వేయమంటే ఓటు వేయమనుకున్నాను, ఓ సంవత్సరం ఓటు వేయమంటావు, నువ్వు 5 సంవత్సరాలు దోసుకున్నావు. ఇప్పుడు మా పరిస్థితి ఇప్పుడు ఏటి వచ్చింది చెప్పు. చంద్రబాబు నాయుడు వస్తే మంచిదే. ఏమైతే తొలి 25,000 వేసినాడు, అందరికీ వేసినాడు, అందరికీ సరి చూసినాడు. అతను వస్తే మాకు చాలా మంచిది. చంద్రబాబు నాయుడు రావడమే నాకు మాత్రం ఉన్నోళ్ళకి ఎలాగొందో, నాకు చంద్రబాబు నాయుడు రావడమే నాకు చాలా మంచిది.
గవర్నమెంట్లో మీకు ఇల్లు పూర్తి చేసుకోవడానికి అవ్వలేదా?
మరి ఏం అవ్వలేదు. ఆ 70,000 ఇచ్చి ఆపేసినారు. మరి ఇవ్వలే, మరి మాకు ఇవ్వలే.
డబ్బులకి ఇల్లు అన్నాడు, అది అన్నాడు, ఆ 70,000 ఇచ్చాడు, మరి ఏటి లేదు. ఆ దేశంలో రాజ్యంలో ఇల్లు కట్టుకున్నాం అంతే. మరి ఏటి ఎవరు వచ్చిన ఏటి మాలాంటి పేదోళ్ళకి ఏటి చెక్క మొక్క లేదు. మాలాంటి పేదోళ్ళకి ఒక్కరు అన్నాం నీ పెన్షన్ వస్తుంది అంటారు. మరి పెన్షన్ అనేది మొగుడు చచ్చిపోయినా, మరి ఎలాగ మొగుడు చచ్చిపోయినా పెన్షన్లు ఇస్తారు, లోకం తీరేది. అదే మాకు ఇచ్చింది.
ఎంత కూలి ఇచ్చినా 1000 రూపాయలు అన్ని రేట్లేనండి. మరి గ్యాసు అప్పుడు 400, 500 అయ్యేది. ఇప్పుడు ఏంటంటే 1000 రూపాయలు అయిపోతుంది. అమౌంట్లోనే అప్పుడు డబ్బులు పడాయి, ఇప్పుడు పడకుంటాను.
ఎంతకంతే ఖర్చులు. మరి ఏంటి పిల్లలు ఉన్న మరి ఏటి చేస్తాం? చదువుకొని అన్నారు, ఒక్కరికి జాబులు లేవు. కష్టపడుకొని అలాగే కూలో నాలో చేసుకుంటున్నాం. మరి ఏంటి జాబులు ఇస్తారనేసి పిల్లలు చదువుకొని అన్నారు, ఒక్కరు జాబ్ ఇవ్వలేదు. ఏటి చేస్తాము? లేదు జగన్ వచ్చి ఇస్తామన్నా లేదు, పంటలు పోనే ఇవ్వలేదు మాకు రూపాయి.
ఆ చంద్రబాబు నాయుడు గారు పెట్టిందంతా మంచిదే, మంచిదే. గెలిస్తే వస్తే అవి ఇచ్చేలాగుంది మంచిదేనండి.
వైకాపా వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టారు, ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం. టీడీపీ వాళ్ళు కూడా పెట్టారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా పెట్టారు. మీకు ఏది నచ్చింది అన్నిటికంటే?
చంద్రబాబు నాయుడు గారు చెప్పింది మంచిది అనిపిస్తుంది. బస్సు ఫ్రీగా అంటున్నారు, గ్యాస్ సిలిండర్లు 3 ఫ్రీగా ఇస్తామంటున్నారు, మళ్ళీ 20,000 రైతు భరోసా ఇస్తామంటున్నారు, ఆడపిల్లలకి 15,000, ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా వాళ్ళకి 15,000 ఇస్తామంటున్నారు. అతను చెప్పేవన్నీ కూడా చాలా మంచిదే, అవన్నీ ప్రాక్టీస్ మంచిదే. ఇస్తే అతను వచ్చి ఇచ్చేలాగా ఉంటే అన్నీ మంచివే.
5 సంవత్సరాల్లోని మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ విధంగా ఉంది?
ప్రభుత్వం అంటే కరెంట్ బిల్లులు ఎక్కువగా వస్తున్నాయి, మరి లేని వాళ్ళు ఉన్నవాళ్ళు అంటే కట్టుకోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అన్ని రేట్లు ధరలన్నీ పెరిగిపోయాయి, అన్నిటికి కూడా ధరలు పెరిగిపోయాయి.
మాకాడ ఆధార్స్ కార్డులు తీసుకుంటున్నారు, రేషన్ కార్డులు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, సంతకాలు పెట్టించుకుంటున్నారు, మీటింగ్కి రమ్మంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. మా వల్ల లోన్లు చేసుకుని తింటున్నారు. దీంతో మూడో దఫా మందది రావడము. ఈసారి ఎవడు వచ్చినా సరే చెప్పు తీసుకొడతాం, పర్వాలేదు. ఈ మగవాళ్ళు జడ్డోడు అయ్యి ఇచ్చేస్తున్నారు. ఈసారి ఏ ఆడదే కూడా ఏ ప్రూఫ్ ఇవ్వదు.
ఏటి లేదు, కూలాడితే ఆడితే లేకపోతే లేదు, లేకపోతే ఇంట్లో ఫస్ట్ పనులు లేకపోతే. డిగ్రీ చదివినాడు ఒకడు, IT చదివినాడు ఒకడు, ఒకడు మేస్త్రే. ఏటి కూకుంటే వండమని లేకపోతే లేదు బాబు, మాకు అదే మరి వచ్చింది, ఇంకేటి లేదు.
ఈ 5 సంవత్సరాల్లో ఉద్యోగాలు వచ్చాయి మీ పిల్లలకి?
రాలేదు రాలేదు. మరి ఏదో పని చేసుకోవడమే, ఏవో జాబులు ఇస్తే మాకు అది మేలు. అది.
అన్ని రేట్లు పెరిగేవన్నీ. ఒక ఏటి ఉచితం బియ్యమే మాకు ఉచితం వస్తున్నవి. మరి ఏటి ఉచితం? అన్ని ఊళ్ళకి చోడుపిండి గోధుమలు అన్నీ ఇస్తున్నారా? మా ఊరికి అవి కూడా రాలేదు.
5 ఏళ్ల వైకాపా పాలనలో విద్యుత్ ఛార్జీలు, నిత్యావసరాల పెరుగుదలతో పాటు కూలీలు ఉపాధి పని చేసుకునే వాళ్ళకి ఎటువంటి లబ్ధి చేకూరలేదని చెప్పి ఈ స్థానికులు అయితే చెప్తున్నారు. వచ్చి ఈ ఎన్నికల్లో మాత్రం అభివృద్ధి సంక్షేమం ఎవరిస్తారో వారికే ఓటు వేస్తామని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, ఆమదాలవలస నుంచి.